First open secret, Geetha Govindam combination మళ్ళీ వస్తున్నారు. సో వాళ్ళ రేంజ్లో ఆడియన్స్ని ఎంజాయ్ ఎంటర్టైన్ చేయడానికి వచ్చేసారు. ఇద్దరు కలిసి మళ్ళీ అలా కెమిస్ట్రీని ఇరగదీశారు. గీతా గోవిందం కంటే మీకు ఎంత కావాలో, గీతా గోవిందంలో యాక్షన్ లేదు, ఇప్పుడు ట్రైలర్లో చూశారు కదా, కావాల్సిన యాక్షన్, కావాల్సిన ఎమోషన్స్, కావాల్సిన ఎంటర్టైన్మెంట్, ఎవ్రీథింగ్ పక్కా సమ్మర్ ప్యాకేజ్తో గీతా గోవిందం మళ్ళీ రిపీట్ చేయడానికి వస్తున్నారు. ఫస్ట్ ఇది.
మరి ఇవాళ ట్రైలర్ లాంచ్ అంటే ఎప్పుడైనా ఒక వెన్యూలో జరుగుతుంది. మీరు ఈసారి చాలా డిఫరెంట్గా హైదరాబాద్లో ప్లాన్ చేశారు, మళ్ళీ సాయంత్రం తిరుపతిలో ఉంది. అంటే ఆ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ కోసమా, లేదంటే తిరుపతిలో ప్లాన్ చేయడానికి ఏంటి రీజన్?
సో రెండు, ఒకటి హైదరాబాద్లో శ్రీరాములు థియేటర్లో థియేటర్ ఆడియన్స్కి చూపించి ఈవినింగ్ వరకు అది యూట్యూబ్లో వైరల్ అవుతుంది కాబట్టి తిరుపతి వెళ్ళి అక్కడ సెలబ్రేషన్ చేయాలని ప్లాన్ చేసాం. Thank you. And మీలో ఎంతమంది ఫ్యామిలీ స్టార్స్ ఉన్నారు? సో మొన్నే ఆ, ఆ, కొంచెం లీకేజ్ ఇచ్చాము what is family star అనేది. సో ప్రతి కుటుంబాన్ని పైకి తీసుకెళ్లే ప్రతి మనిషి ఆ- ఆ కుటుంబంలో ఫ్యామిలీ స్టారే. మీలో చాలామంది ఫ్యామిలీ స్టార్ ఉండుంటారు, లేని వాళ్ళు కూడా ఈ సినిమా చూసిన తర్వాత మీ లైఫ్లో ఫ్యామిలీ స్టార్ అవ్వడానికి ట్రై చేస్తారు. So this is not only cinema, ఇది మీ కుటుంబంలో ఉండే ఒక హీరో క్యారెక్టర్ కానీ, ఒక ఫ్యామిలీ ఎమోషన్స్ కానీ. పరశురామ్ తన ఎంటర్టైన్మెంట్ టింజ్ ఉంటుంది. ఇప్పుడు ట్రైలర్లో చూశారు కదా, చిన్న చిన్నగా నవ్విస్తూ ఉంటాడు థియేటర్ని మొత్తము. రేపు ఇదే శ్రీరాములు థియేటర్లో మేము మార్నింగ్ షో చూస్తే నవ్వుతూ ఉండే ప్రేక్షకుల్ని చూస్తాము. Vijay Devarakonda character is a special క్యారెక్టరేషన్ని పరశురామ్ మళ్ళీ గీతా గోవిందం తర్వాత వాళ్ళిద్దరు వచ్చి చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి విజయ్ కుమార్ Vijay Devarakonda క్యారెక్టర్ని ఫుల్ లెంత్ మాసీగా, క్లాసీగా, యూత్ఫుల్గా ఉండేలాగా నవ్విస్తూ ఎవ్రీథింగ్, అంటే ఒక క్యారెక్టర్లో ఒక క్యారెక్టరేషన్ని అంత బాగా డిజైన్ చేసి. సో ఐదో తారీఖు ఇంకా just seven days count down. So ఈ సినిమా మిమ్మల్ని ఈ సమ్మర్లో విపరీతంగా ఆలరిస్తుంది. And after twenty one years నేను దిల్ రాజు అవ్వడానికి కారణం ఏప్రిల్ ఫిఫ్త్ దిల్ సినిమా. మళ్ళీ twenty one years తర్వాత ఆ డేట్కి మాకు సెట్ అయింది.
Wow
సో ఈ సినిమా మిమ్మల్ని ఫుల్ ఎంటర్టైన్ చేస్తుంది సమ్మర్లో. All mass, class, youth, families, universal కాంటెంట్తో వస్తున్న సినిమా. ఫైట్ వేనుమా ఫైట్ ఇరుకు, ఫ్యామిలీ ఎమోషన్స్ వేనుమా ఫ్యామిలీ ఎమోషన్స్ ఇరుకు, హీరో క్యారెక్టరేషన్ వేనుమా ఫస్ట్ సీన్ నుంచి ఎండ్ వరకు ఫుల్ క్యారెక్టరేషన్ ఇరుకు. ఈ సమ్మర్లో సూపర్ డూపర్ హిట్ సినిమాతో మేము ముందుకు వస్తున్నాం. April fifth, wait for April fifth. Thank you.
And అలానే మిడిల్ క్లాస్ రామ్ అని కూడా అన్నారు కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళందరం కూడా కనెక్ట్ అయిపోయాం ఆ క్యారెక్టర్కి.
Not middle class అంటే లోవర్ క్లాస్ నుంచి మిడిల్ క్లాస్కి వస్తాము, మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ క్లాస్కి వెళ్తాం. సో అందరము మిడిల్ క్లాస్ లైఫ్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళమే. రాని వాళ్ళు అప్పర్ వెళ్ళాలంటే మిడిల్ క్లాస్ అప్పర్ వెళ్ళాలి కదా, లోవర్ క్లాస్ నుంచి మిడిల్ క్లాస్కి వెళ్ళాలి కదా.
ఎస్,
అదే ఈ సినిమా.
ఓ సో చాలా చాలా ఉన్నాయి. ఏంటి అది?
మే బాబు, మేము మిడిల్ క్లాస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళమన్నా మాకు తెలుసు అది, అందుకే చెప్తున్నాం.
కరెక్ట్.
మే మేమే అప్పర్ క్లాస్ కాదు. తర్వాత తర్వాత ఎదుగుతున్నప్పుడు ఈ ఈ స్టేజ్కి వచ్చాం. కానీ అందరు లోవర్ క్లాస్ నుంచి మిడిల్ క్లాస్కి వస్తాము, మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ క్లాస్కి వెళ్తాము. అలా ఎదిగిన వాళ్ళ స్టోరీయే ఒక ఫ్యామిలీ స్టార్. అలా ఎదగాలంటే ప్రతి కుటుంబంలో ఒక ఫ్యామిలీ స్టార్ ఉండాలి. మీలో చాలామంది ఉన్నారు. రేపు సినిమా చూసినప్పుడు మీరు కనెక్ట్ అవుతారు.
Hi, this is Vaishali Raj. Please do subscribe to I G Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to I G Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to I G Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to I G Telugu.
Hi, this is Sarayu. Please subscribe to I G Telugu.